డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V channel ప్రేక్షకులకు నమస్కారం. ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య. ప్రపంచవ్యాప్తంగా ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి కోటాను కోట్ల మనుషులు పాటించాల్సినటువంటి, అనుసరించాల్సినటువంటి విషయం. అందులో భాగంగా ఇవాళ ప్లాస్టిక్ గురించి మాట్లాడుకుందాం. ప్లాస్టిక్ అనేటువంటిది చాలా ప్రమాదకరమైనటువంటి వస్తువులు. గతంలో అల్యూమినియం, ఇత్తడి, రాగి, కంచు పాత్రలు మనం ఎక్కువగా వాడినట్టుగా తెలుస్తుంది. అంతకుముందు ఈ మెటల్స్ రాకముందు మట్టి పాత్రల్లో మనం వాడుకున్నాం. అలాంటిది మట్టి పాత్రల నుంచి మెటల్ పాత్రలు వచ్చాక ఆ తర్వాత ఇప్పుడు తేలిగ్గా ఉంటుందని, లేకపోతే బరువు తక్కువగా ఉంటుందని, రంగురంగుల్లో ఉంటాయని చెప్పి, అందంగా ఉంటాయని చెప్పి ప్లాస్టిక్ పాత్రల్ని, వస్తువుల్ని, ఆట వస్తువుల్ని వాడుతున్నటువంటి సందర్భాలు ఇప్పుడు మనకు కనపడుతూ ఉన్నాయి. ఈ ప్లాస్టిక్కే మనకి ప్రాణాల మీదకి తెచ్చినటువంటి సందర్భం. Avoid usage of plastic carry bags, save mother earth. ఎందుకని ఎక్కడ చూసినా ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు, ఎవరి చేతిలో చూసినా ఒక షాపింగ్కి వెళితే క్యారీ బ్యాగులు, షాపుల నుంచి వస్తుంటే క్యారీ బ్యాగులు, ఒక కర్రీ పాయింట్కి వెళ్తే ఆ కర్రీ పాయింట్లో కూరలన్నీ కూడా ప్లాస్టిక్ సంచుల్లో వేసి ఇవ్వటం, కాలుతూ ఉన్నటువంటి బాగా వేడిగా ఉన్నటువంటి ఆ కర్రీస్ని, ఆ కూరల్ని ఆ క్యారీ బ్యాగులు వేయటం, ప్యాకెట్ కట్టి మనకి ఇవ్వటం, అది ఇంటికి తీసుకొచ్చుకోవటం. ఆ బాగా అతి వేడిగా ఉష్ణంగా ఉన్నటువంటి ఆ పదార్థం, ఆ క్యారీ బ్యాగ్లో ఉన్నటువంటి కెమికల్స్ని తీసుకొని ఆ పదార్థం మనం తీసుకున్నప్పుడు, మనం భుజించినప్పుడు, మనం తిన్నప్పుడు లోపలికి వెళ్ళిపోయి ఆ కెమికల్స్ క్యాన్సర్ వ్యాధిన పడేసేటువంటి పరిస్థితులు వచ్చినాయి. మనం కనుక చూసుకున్నట్టయితే గతంలో మన రాష్ట్రంలో ఒకటి రెండు హాస్పిటల్స్ కంటే క్యాన్సర్ హాస్పిటల్స్ ఉండేవి కావు. ఇవాళ ఏ నగరంలో ఏ పట్టణంలో చూసినా క్యాన్సర్ హాస్పిటల్స్ ఉన్నాయి. క్యాన్సర్ పేషెంట్లు బాల్యంలో కనీసం పంతొమ్మిది వందల యాభై, నలభై, అరవై ప్రాంతాల్లో చాలా తక్కువ మంది కనపడేవాళ్ళు, అసలు క్యాన్సర్ పేషెంట్ ఉండేవాళ్ళు కాదు. ఇవాళ ప్రతి ఊర్లో క్యాన్సర్ పేషెంట్లు ఉంటున్నారు. కారణం ఏమిటి? ఈ ప్లాస్టిక్ వాడకం పెరగటం వల్ల. ప్లాస్టిక్ అనేటువంటిది చాలా ప్రమాదమైంది. ఉదాహరణకి ఆ మధ్య ఈ ఎంత ప్రమాదం వచ్చిందంటే ప్లాస్టిక్, ఈ హిమాలయ పర్వతాలు ఎక్కేటువంటి వాళ్ళు కూడా ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ని తీసుకెళ్ళి అక్కడ పడేశారట హిమాలయ పర్వతాల మీద. అక్కడ గుట్టలు గుట్టలుగా పేరుకుపోయిందట. మరి నగరాల్లో ప్లాస్టిక్ వాడటం వల్ల ఇప్పుడు ఇళ్లల్లో ఉండేవాళ్ళు కూడా అక్కడ తరిగి పరేసినటువంటి కూరగాయ ముక్కలు, వేస్ట్ చెత్తా చెదారం మొత్తం క్యారీ బ్యాగులు వేయటం, అది గోడ మీదగా రోడ్డు మీద పడేయటం. ఆ రోడ్డు పక్కన వేసినప్పుడు రోడ్డు మీద తిరిగేటువంటి ఆవులు కానీ మేకలు కానీ వాటిని ఆహార పదార్థాలు ఏవో అరటి తొక్కలు అలాంటివి, కమలాలు, ఈ ఫ్రూట్స్ ఏయో ఉన్నాయని పాపం ఆవులు మూగజీవులు అవి చేతులు ఉండవు కాబట్టి వాటికి క్యారీ బ్యాగ్తో సహా తింటున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. ఇది చాలా భయంకరమైనటువంటి విషయం. అవి తినటం వల్ల ఆ మధ్య ఒక ఆవు నీళ్లు తాగకుండా మేత మేయకుండా ఉంటే ఆ యజమాని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే, పశువుల హాస్పిటల్కి తీసుకెళ్తే ఆ ఆవు పొట్టలో నుంచి కట్ చేసి తీస్తే దాదాపుగా ముప్పై నుంచి నలభై కేజీల వరకు ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల ఉండలు కనపడ్డాయి. వాటిని బయటికి తీశారు. దాన్ని తూకం చూస్తే నలభై కేజీల వరకు క్యారీ బ్యాగులు ఉన్నాయి. అంటే ఆవు ఎన్ని బజార్లు తిరిగిందో, ఎన్ని వీధుల్లో తిరిగిందో, ఎన్ని క్యారీ బ్యాగుల్ని ఆహారం కోసం, అంటే క్యారీ బ్యాగుల్లో ఉన్నటువంటి అరటి తొక్కల్ని విడిగా మనం మనం మనుషుల్లాగా చేతుల్లో తీసుకోలేదు కాబట్టి ఆవు డైరెక్ట్గా మింగేయటం వల్ల క్యారీ బ్యాగ్ లోపల జీర్ణం కాకపోవటం వల్ల, లోపలే ఉండిపోవటం వల్ల, అంటే ఇక్కడ క్యారీ బ్యాగులు మూగజీవులు ప్రాణాల మీదకి తెస్తున్నాయి. మనిషికి వచ్చేసరికి క్యాన్సర్ వ్యాధికి కారణమవుతోంది అని మనం చెప్పుకోవచ్చు. గతంలో పూర్వకాలంలో ప్లాస్టిక్ తయారు కాకముందు ఏం వాడారు? గుడ్డ సంచులు వాడారు, జనపనార సంచులు వాడారు, అలాగే గోగునార సంచులు వాడారు. మరి వాళ్ళు ఆ సంచులు వాడటం మరి ఒక మూటైపోయింది. ఇప్పుడు ఒక ఫ్యాషన్ అనుకుంటున్నారు. చక్కగా పెద్ద పెద్ద ఫ్యాక్టరీల్లో అందంగా దాని మీద రకరకాల బొమ్మలు వేసి ముద్రించినటువంటి క్యారీ బ్యాగుల్ని క్యారీ చేయటానికి అలవాటు పడిపోయారు మనుషులు. అది ఎంత ప్రమాదం అనేటువంటిది తెలియటం లేదు. ఈ బాటిల్స్ నీళ్లు తాగటం, రోడ్ల మీద పడేయటం, అవి ఏమవుతున్నాయి? బాటిల్స్, ఖాళీ బాటిల్స్ మెల్లగా డ్రైనేజీ కాలువల్లోకి వెళ్తున్నాయి. డ్రైనేజీ కాలువల్లోకి వెళ్ళిన తర్వాత అవి ఎక్కడో ఒక అడ్డు పడిపోయి అక్కడ గుట్టలుగా కుప్పలుగా పేరుకుపోతున్నాయి. దానివల్ల పైనుంచి వచ్చేటువంటి డ్రైనేజీ వాటరుకి ఇవి అడ్డుపడటం వల్ల డ్రైనేజీ వాటరు సాధారణంగా ముందుకు కదలటం లేదు. దానివల్ల వర్షాలు పడ్డప్పుడు కాలువలన్నీ మునిగిపోయి, వీధులన్నీ రోడ్లన్నీ మునిగిపోయి, ఇళ్లల్లోకి డ్రైనేజీ నీళ్ళు వచ్చేసి, ఆ మధ్యకాలంలో పదేళ్ల క్రితం విజయవాడలో ఇదే సమస్య వచ్చింది. మొత్తం రోడ్లన్నీ మునిగిపోయినాయి. కారణం ఏంటంటే తీరా చూస్తే డ్రైనేజీ కాలువల్లో టన్నులు టన్నులు వాడి పడేసినటువంటి ప్లాస్టిక్ బాటిల్స్ అక్కడ ఉండిపోయినాయి. బాటిల్ వాడిన తర్వాత ఎక్కడ పడేయాలి? డస్ట్బిన్లో వేయాలి. అవి తీసుకెళ్ళి ఏం చేయాలి? ఊరుకు దూరంగా ఒక చోట పోగేయాలి. అలా కాకుండా అంటే మనలో ఒక డిసిప్లైన్ లోపించిందని చెప్పి మనం ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. రోడ్డు మీద బాటిల్ తాగేసి ఒక కూల్ డ్రింక్ కానీ ఒక వాటర్ బాటిల్ కానీ తాగి ఎక్కడ పడేయాలి? ఒక బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు, ఒక రైల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు తాగాము, కూల్ డ్రింక్ తాగాము, లేకపోతే వాటర్ తాగాము, ఆ కిటికీలో నుంచి అక్కడ పడేయటమే. అంటే ఏంటి, మనం ప్రయాణం చేసినంత దూరంగా రోడ్ల పక్కన ఖాళీ బాటిల్స్ కనపడుతున్నాయి అన్నమాట. ఇది కరెక్ట్ కాదు. ఎక్కడ పడేయాలి? ఒక మనం దిగిన తర్వాత మనం ఏ ప్రాంతానికైనా వెళ్తామో అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక డస్ట్బిన్లు ఉంటాయి, బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో డస్ట్బిన్లు ఉంటాయి. ఆ దాంట్లో వేయాల్సినటువంటి మనం కిటికీలో నుంచి బయటపడేయటం, క్యారీ బ్యాగులు కిటికీలో నుంచి బయటపడేయటం అంటే ఒక డిసిప్లైన్ మనలో లేదు. దీనివల్ల ఏమైంది? పరోక్షంగా పర్యావరణానికి హాని కలుగుతోంది, మూగజీవులకు నష్టం జరుగుతోంది అని మనం ఎక్కువగా చెప్పుకోవచ్చు. ఈ క్యారీ బ్యాగుల్ని ఎక్కువగా వాడుతున్నటువంటి నగరాలు మన దేశంలో ఢిల్లీ, మధ్యప్రదేశ్, తమిళనాడు. ఈ మూడు రాష్ట్రాల్లో క్యారీ బ్యాగుల్ని ఎక్కువగా వాడుతున్నారట.
మరి చాలామంది అంటారు అసలు క్యారీ బ్యాగులు తయారు చేయకపోతే ప్రజలు వాడరు కదండి అని. క్యారీ బ్యాగులు తయారు చేయడానికి పెద్ద పెద్ద కర్మాగారాలు ఉన్నాయి. కొన్ని వేలు లక్షల మంది ఆ ఫ్యాక్టరీల్లో కార్మికులుగా పనిచేస్తున్నారు. మరి క్యారీ బ్యాగులు తయారు చేయకపోతే వాళ్ళకు ఉపాధి పోతుంది కదా అని ఒక ఆలోచన, ఒక ఆర్గ్యుమెంట్ వస్తూ ఉంది. మరి ఉపాధి పోతుంది అని చెప్పి క్యారీ బ్యాగులు తయారు చేయటం వల్ల, క్యారీ బ్యాగులు మళ్ళీ మనం వాడటం వల్ల, దాన్ని ఒక డిసిప్లైన్ లేకుండా ఇష్టం వచ్చినట్టుగా పడేయటం వల్ల ఇబ్బంది అవుతూ ఉంది. అందుకనే ప్రభుత్వం వాళ్ళు ఏమన్నారంటే reduce, reuse, recycle carry bags plastic అని చెప్పి అన్నారు. రెడ్యూస్ అంటే తగ్గించండి, వాడకాన్ని తగ్గించండి. మనం షాప్కి వెళ్ళినప్పుడు ఒక గుడ్డ సంచిని తీసుకొని వెళ్ళండి, సరుకులకి వెళ్ళినప్పుడు దాంట్లో వేసుకొని తీసుకురండి అని చెప్తున్నారు. పాత రోజుల్లో నలభై యాభై ఏళ్ల క్రితం ఇవే సంచులు వాడారు, జనపనార సంచులు వాడారు, గోగు సంచులు వాడారు. అలాగే ఈ క్యారీ బ్యాగు, మనం వాడేసిన క్యారీ బ్యాగు భూమిలోకి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత కొన్ని వేల సంవత్సరాల వరకు క్యారీ బ్యాగు నాశనం కాదండి. అంత ప్రమాదమైంది ఈ క్యారీ బ్యాగు. ఒక గుడ్డ సంచి ఉంది, ఊరికనే చీకిపోతుంది, ఈ చినిగిపోతుంది, ముక్కలైపోతుంది. అలాగే అరటి తొక్క ఊరికనే డ్యామేజ్ అవుతుంది. అలాగే మనం ఒక కమలా పండు కానీ ఈ తొక్కలన్నీ కూడా ఊరికనే డ్యామేజ్ అవుతాయి, భూమిలో కలిసిపోతాయి కొద్ది రోజులకి. క్యారీ బ్యాగ్ మాత్రం కొన్ని వేల సంవత్సరాల వరకు అతి ప్రమాదమైంది. క్యారీ బ్యాగ్ అతి ప్రమాదమైంది. ప్లాస్టిక్ కొన్ని వేల సంవత్సరాల వరకు భూమిలో ఉంటుంది. అయితే ఏమిటి నష్టం? మనం అనుకోవచ్చు భూమిలోకి వెళ్ళిపోయింది కదండి, భూమి పొరల్లో ఉండిపోతుంది కదా, మనకేమిటి నష్టమని. భూమి పొరల్లో క్యారీ బ్యాగులు ఇరుక్కొని ఉండటం వల్ల లోపల నుంచి వచ్చేటువంటి భూగర్భ జలాలు బయటికి రావటానికి ఇవి అడ్డుపడుతున్నాయి. ఇది సమస్య. భూమి పొరల లోపల క్యారీ బ్యాగులు ఇరుక్కొని ఉండటం వల్ల లోపల నుంచి బయటికి రావాల్సినటువంటి వాటర్కి ఇవి అడ్డుపడుతున్నాయి, నీళ్లను రానివ్వటం లేదు. రెండు, వర్షపు నీటిని లోపలకు పోనివ్వటం లేదు. వర్షం పడ్డప్పుడు నీళ్లు మా భూమి లోపల ఏ విధమైనటువంటి అడ్డు రాళ్ళు, రప్పలు, క్యారీ బ్యాగులు ఏమీ లేవు అనుకోండి, ప్రతి నీటి చుక్క మెల్లగా ఇంకిపోతుంది లోపలికి, భూమి పొరల్లోకి వెళ్ళిపోద్ది. ఎంతవరకు పోవాలో అంతవరకు వెళ్ళిపోతుంది పాతాళం దాకా. ఈ క్యారీ బ్యాగులు ఉండటం వల్ల ఏమవుతుంది అని అంటే పైనుంచి పడ్డటువంటి నీటి చుక్కల్ని, వర్షపు నీటిని లోపలికి పోనివ్వకుండా అడ్డుపడుతున్నాయి. ఇదొక సమస్య. పై నీటిని లోపలికి వెళ్ళనివ్వటం లేదు, లోపల నీటిని బయటికి రానివ్వటం లేదు ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్. చూసారా ఎంత ప్రమాదం. అందుకనే ప్రభుత్వం వాళ్ళు ఆ మధ్య ఈ క్యారీ బ్యాగులు వాడకూడదు అని చెప్పి ఒక నినాదాన్ని తీసుకొస్తూ వాళ్ళే ఈ గుడ్డ సంచుల మీద ఒక ప్లాస్టిక్ వాడకాన్ని మానేద్దాం, పర్యావరణాన్ని రక్షించుకుందాం అని చెప్పి ఒక గుడ్డ సంచుల్ని ప్రభుత్వం వారు తయారు చేసినటువంటి సంచి అండి ఇది. ఇది అందరికీ పంచారు ప్రభుత్వం వాళ్ళు.
ఇది ఎంతో గొప్పగా ఉంటుంది ఈ సంచి. వాడినంతకాలం ఈ సంచి వాడుకోవచ్చు. ఆ తర్వాత ఇది ఊరికనే డ్యామేజ్ అవుతుంది. Avoid usage of plastic, save earth అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు తయారు చేసినటువంటి సంచి ఇది. ఇది అందరికీ పంచారు అప్పుడు. అలాంటి అంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా తన వంతు బాధ్యత తీసుకుంటుంది, తన వంతు పాత్ర పోషిస్తుంది. ఒక ప్రభుత్వం సమస్య కాదండి ఇది, మనందరి సమస్య. మనం కూడా ప్రభుత్వానికి సహకరించాలి, మనందరం కూడా సహకరించాలి. సహకరించితేనే ఈ ప్రకృతిని మనం కాపాడుకోగలుగుతాం, పర్యావరణాన్ని రక్షించుకోగలుగుతాం. అందుకనే ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్ అతి పలచనటువంటిది ఉండటానికి వీల్లేదు. అందుకని దీన్ని ఏమంటారంటే ఒక మందం అంటాం. ఒక మందం అంటే ఇరవై మైక్రాన్ల కంటే తక్కువ ఉండకూడదు. ఇరవై మైక్రాన్ల కంటే మందం ఉంటే అది మనం వాడుకోవచ్చు అని చెప్పి కూడా ఒక వెసులుబాటు ఇచ్చింది. అయితే మనం ఇంకా నిజం చెప్పాలంటే రోడ్ల మీద గాజు పెంకులు, గాజు సీసాలు, ప్లాస్టిక్ బాటిల్సు, చిత్తుగాయితాలు, పేపర్ ముక్కలు, అట్ట ముక్కలు, వీటన్నిటిని వేరే వాళ్ళు ఉన్నారు. పాపం వాళ్ళు ఏరుకుని తీసుకెళ్ళిపోతున్నారు. అది వాళ్ళ జీవనాధారం. వాళ్ళు ఉండటం వల్లే ఒక ఒక రకంగా మనకి మేలు జరుగుతుందని చెప్పుకోవచ్చండి. వాళ్ళు వీటన్నిటిని తీసుకెళ్ళిపోతున్నారు. ఈ డ్రైనేజీలోకి వెళ్లకుండా తీసుకెళ్ళిపోయి వాళ్ళు ఎక్కడ అమ్ముతున్నారు, వాళ్ళు అక్కడి నుంచి ఫ్యాక్టరీలకు వెళ్ళిపోతున్నాయి. ఈ చిత్తు కాగితాలన్నీ పేపర్ మిల్స్కి వెళ్తాయి. అక్కడ మళ్ళీ వాళ్ళు పేపర్ను తయారు చేయటానికి, అట్టపెట్టెలు తయారు చేయటానికి, సీసాలు తయారు చేయటానికి, ప్లాస్టిక్ బాటిల్స్ తయారు చేయటానికి వాడుతున్నారు. కాబట్టి ఈ వీధుల్లో ఈ ఏరుకునేటువంటి వాళ్ళు కూడా ఈ పర్యావరణం కాస్త బాగుండటానికి పరోక్షంగా వాళ్ళకి ఈ విషయం తెలియకపోయినా ఈ పద్ధతిని వాళ్ళు జీవనోపాధికి వాడుకున్నప్పటికి కూడా పర్యావరణానికి ఉపయోగపడుతున్నారు అని చెప్పి మనం ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే మూగజీవులకి చాలా ప్రమాదకారిగా ఉన్నటువంటి క్యారీ బ్యాగుల్ని ఈ సందర్భంగా మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, క్యారీ బ్యాగుల్ని గోడ మీద నుంచి మన ఇంట్లో వాడితే చెత్త చెదారం అంతా దాంట్లో వేసి గోడ మీద నుంచి రోడ్ల మీదకి విసిరేయొద్దు. డస్ట్బిన్లో ఉంచండి. డస్ట్బిన్ని మున్సిపాలిటీ వాళ్ళు, కార్పొరేషన్ వాళ్ళు, వర్కర్స్ వచ్చి తీసుకెళ్తారు. వాళ్ళ చేతికి అందివ్వండి. రోడ్ల మీద మాత్రం పడేయొద్దు. మన సిన్సియర్ రిక్వెస్ట్ అది. ఈ యొక్క నాలుగు మాటల్ని మీరు విన్నందుకు మీకు ధన్యవాదాలు. పర్యావరణాన్ని కాపాడుకుందాం, ప్రకృతిని రక్షించుకుందాం. అది మనందరి బాధ్యత. నమస్కారం.